హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో కమర్షియల్ సైట్ ఫ్రెండ్స్. ఈ కమర్షియల్ సైట్ ఎక్కడ ఉందంటే ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్. ఇది ప్రతాప్ నగర్ మెయిన్ రోడ్కి ఆనుకుని అయితే ఈ కమర్షియల్ సైట్ ఉంది. దీని కొలతలు వచ్చేసరికి నలభై ఐదు ఇంటూ అరవై, మూడు వందల గజాలు. మంచి ఏరియా ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు తార్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు. అలాగే దీనికి మెయిన్ రోడ్ వచ్చేసరికి వంద అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ, తక్కువ రేట్లో అయితే వస్తుంది. తక్కువ రేట్ అనేం కాదు, ఆ ఏరియా రేటు ప్రకారమే నేను చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. మూడు వందల గజాలు, south facing, Pratap Nagar main road ఆనుకుని అయితే ఈ సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే ఉంది. బిల్డింగ్ అయితే పనిచేయదు, ఓన్లీ సైట్ కాస్టే చెప్పడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి డెబ్బై తొమ్మిది వేలు ఒక గజం చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. కావాలి అంటే సబ్స్క్రైబ్.